Kulbhushan Jadhav భవిష్యత్ ఏంటి? ఆయనకు ఉరిశిక్ష పడుతుందా? భారత ప్రభుత్వం వాదనలను అంతర్జాతీయ న్యాయస్థానం సమర్థిస్తూ సమాధానం తెలిసిపోనుంది. ఈ కేసులో అంతర్జాతీయ న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయనుంది. కుల్భూషణ్ను భారత్కు గూఢచారిగా పాక్ ఆరోపిస్తుంటే ఆయన్ను ఇరాన్ నుంచి కిడ్నాప్ చేసి తెచ్చారని భారత్ వాదించింది. ఇరు పక్షాల వాదనలు విన్న అంతర్జాతీయ న్యాయస్థానం కాసేపట్లో ఉత్తర్వులు జారీ చేయనుంది. అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పుపైనే కుల్భూషణ్ జాదవ్ జీవితం ఆధారపడి ఉంది. భారత్ మాజీ నేవల్ అధికారి అయిన కుల్భూషణ్ జాదవ్ను రెండు వేల పదహారు మార్చి మూడున అరెస్ట్ చేసింది పాక్. జాదవ్ భారత గూఢచార సంస్థ రా ఏజెంట్ అని ఆరోపించింది. అయితే ఆ విషయాన్ని భారత్కు తెలియచేయలేదు పాకిస్తాన్. మార్చి ఇరవై ఐదున పాక్ విడుదల చేసిన ప్రెస్ నోట్ ద్వారానే ఇండియాకి ఈ విషయం తెలిసింది. జాదవ్పై గూఢచారి అనే ముద్ర వేసిన మిలిటరీ కోర్టు విచారణ జరిపి రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిన ఉరిశిక్ష విధించింది. అయితే ఎలాంటి న్యాయ సహాయం అందించకుండా ఏకపక్షంగా వ్యవహరించిందని భారత్ వాదించింది. కానీ ఇండియా వాదనలను తోసిపుచ్చింది దాయాది. జాదవ్ తన నేరాన్ని అంగీకరించారని తెలిపింది. అందుకు సంబంధించిన వీడియో కూడా ఉందని స్పష్టం చేసింది. అయితే పాక్ వైఖరిని తప్పుపట్టిన భారత్ జాదవ్కు సాయం అందిస్తామంటూ పదహారు సార్లు అభ్యర్థించింది. కానీ వాటిని తిరస్కరించింది పాక్. పాక్ మొండి వైఖరితో విసిగిపోయిన భారత్ ఈ అంశంలో జోక్యం చేసుకోవాలంటూ ఈ నెల ఎనిమిదిన ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ కోర్టును ఆశ్రయించింది. వియత్నాం ఒప్పందాన్ని ఉల్లంఘించిందంటూ పాక్ మీద ఫిర్యాదు చేసింది. దీంతో ఈ నెల తొమ్మిదిన పాక్ మిలిటరీ కోర్టు ఇచ్చిన తీర్పు మీద అంతర్జాతీయ న్యాయస్థానం స్టే విధించింది. ఆ తర్వాత కేసుల్లో వాదనలు జరిగాయి. పాక్ ప్రభుత్వం అన్ని రకాలుగా ఉల్లంఘనలకు పాల్పడుతూ ఏకపక్షంగా వ్యవహరిస్తుందని కోర్టు తీర్పు రాకముందే జాదవ్కు ఉరిశిక్ష వేస్తుందేమోనని ఆందోళన వ్యక్తం చేసింది. అయితే పాక్ మాత్రం పాత పాటే పాడింది. కావాలంటే జాదవ్ తన నేరాన్ని ఒప్పుకున్న వీడియో సాక్ష్యాలు చూడాలని వాదించింది. కానీ పాక్ అభ్యర్థనను తోసిపుచ్చింది అంతర్జాతీయ కోర్టు. న్యాయస్థానంలో జరిగిన వాదనలను బట్టి చూస్తే భారత్కు అనుకూలంగా కోర్టు నిర్ణయం ఉండొచ్చని భావిస్తున్నారు. భారత్ నేవీలో పనిచేసిన కుల్భూషణ్ సుధీర్ జాదవ్ కొన్నేళ్ల కిందట విధులకు రాజీనామా చేసి వెళ్లిపోయాడు. ఆపై అతను ఇరాన్లో ఉండగా పాకిస్తాన్ సైన్యం అతన్ని అరెస్ట్ చేసింది. అక్కడి నుంచి అన్నీ చకచకా జరిగిపోయాయి. విచారణ కూడా సీక్రెట్గా జరిపించేశారు. కనీసం భారత్ నుంచి వివరణ కూడా కోరలేదు. ఇప్పుడు సడన్ గా కుల్దీప్ యాదవ్కు మరణశిక్ష విధిస్తూ అక్కడ ఫీల్డ్ జనరల్ కోర్టు మార్షల్ తన తీర్పు ప్రకటించింది. పాకిస్తాన్ ఆర్మీ యాక్ట్లో సెక్షన్ ఫిఫ్టీ నైన్ ప్రకారం దేశద్రోహం చేసినందుకు గాను కులభూషణ్కు మరణశిక్ష విధించింది కోర్టు.
కులభూషణ్ను భారత్కు చెందిన గూఢచారిగా అభియోగాలు మోపిన పాకిస్తాన్ అతను రా అధికారి అని గట్టిగా చెప్తోంది. అంతేకాదు, తాను రా అధికారినని, తాను పాకిస్తాన్ ఎందుకు వచ్చింది కూడా ఆయన తన నైరంగాఖ్యాల సమీపంలో ఒప్పుకున్నారని చెప్పుకొచ్చింది. బలూచిస్తాన్, కరాచీలో గూఢచర్య నిర్వహించడంతో పాటు పలు విద్రోహ చర్యలకు పాల్పడ్డాడని, ఇక్కడ శాంతి పునరుద్ధరణకు పాకిస్తాన్ చేసే చర్యలకు ప్రతిబంధం కలిగించినట్లు అంగీకరించారని కులభూషణ్ మీద అభియోగాలు మోపింది. కనీసం భారత్ నుంచి వివరణ కూడా కోరకుండానే Field General Court Martial Pakistan చట్టం ప్రకారం విచారణ జరిపి మరణశిక్ష విధించింది. ఈ అంశాలన్నింటినీ అంతర్జాతీయ న్యాయస్థానం ముందు ఉంచింది భారత్. కులభూషణ్ క్షేమంగా ఉండాలంటూ దేశంలో అనేక చోట్ల పూజలు చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులతో పాటు పలు పార్టీల కార్యకర్తలు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. Kulbhushan Jadhav భవిష్యత్తు ఏంటి? ఆయనకు ఉరిశిక్ష పడుతుందా? భారత ప్రభుత్వం వాదనలను అంతర్జాతీయ న్యాయస్థానం సమర్థిస్తుందా? ఈ ప్రశ్నలకు కాసేపట్లో సమాధానం తెలిసిపోనుంది. ఈ కేసులో అంతర్జాతీయ న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయనుంది. కుల్భూషణ్ను భారత్ గూఢచారిగా పాక్ ఆరోపిస్తుంటే ఆయన్ను ఇరాన్ నుంచి కిడ్నాప్ చేసి తెచ్చారని భారత్ వాదించింది. ఇరుపక్షాల వాదనలు విన్న అంతర్జాతీయ న్యాయస్థానం కాసేపట్లో ఉత్తర్వులు జారీ చేయనుంది.
అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పుపైనే కుల్భూషణ్ జాదవ్ జీవితం ఆధారపడి ఉంది. భారత్ మాజీ నేవల్ అధికారి అయిన కుల్భూషణ్ జాదవ్ను రెండు వేల పదహారు మార్చి మూడున అరెస్ట్ చేసింది పాక్. జాదవ్ భారత గూఢచార సంస్థ రా ఏజెంట్ అని ఆరోపించింది. అయితే ఆ విషయాన్ని భారత్కు తెలియచేయలేదు పాకిస్తాన్. మార్చి ఇరవై ఐదున పాక్ విడుదల చేసిన ప్రెస్ నోట్ ద్వారానే ఇండియాకి ఈ విషయం తెలిసింది. జాదవ్పై గూఢచారి అనే ముద్ర వేసిన మిలిటరీ కోర్టు విచారణ జరిపి రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిన ఉరిశిక్ష విధించింది. అయితే ఎలాంటి న్యాయ సహాయం అందించకుండా ఏకపక్షంగా వ్యవహరించిందని భారత్ వాదించింది. కానీ ఇండియా వాదనలను తోసిపుచ్చింది దాయాది. జాదవ్ తన నేరాన్ని అంగీకరించారని తెలిపింది. అందుకు సంబంధించిన వీడియో కూడా ఉందని స్పష్టం చేసింది. అయితే పాక్ వైఖరిని తప్పుపట్టిన భారత్ జాదవ్కు సాయం అందిస్తామంటూ పదహారు సార్లు అభ్యర్థించింది. కానీ వాటిని తిరస్కరించింది పాక్. పాక్ మొండి వైఖరితో విసిగిపోయిన భారత్ ఈ అంశంలో జోక్యం చేసుకోవాలంటూ ఈ నెల ఎనిమిదిన ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ కోర్టును ఆశ్రయించింది. వియత్నాం ఒప్పందాన్ని ఉల్లంఘించిందంటూ పాక్ మీద ఫిర్యాదు చేసింది. దీంతో ఈ నెల తొమ్మిదిన పాక్ మిలిటరీ కోర్టు ఇచ్చిన తీర్పు మీద అంతర్జాతీయ న్యాయస్థానం స్టే విధించింది. ఆ తర్వాత కేసులో వాదనలు జరిగాయి. పాక్ ప్రభుత్వం అన్ని రకాలుగా ఉల్లంఘనలకు పాల్పడుతూ ఏకపక్షంగా వ్యవహరిస్తుందని, కోర్టు తీర్పు రాకముందే జాదవ్కు ఉరిశిక్ష వేస్తుందేమోనన్న ఆందోళన వ్యక్తం చేసింది. అయితే పాక్ మాత్రం పాత పాటే పాడింది. కావాలంటే జాదవ్ తన నేరాన్ని ఒప్పుకున్న వీడియో సాక్ష్యాలు చూడాలని వాదించింది. కానీ పాక్ అభ్యర్థనను తోసిపుచ్చింది అంతర్జాతీయ కోర్టు. న్యాయస్థానంలో జరిగిన వాదనలను బట్టి చూస్తే భారత్కు అనుకూలంగా కోర్టు నిర్ణయం ఉండొచ్చని భావిస్తున్నారు. భారత్ నేవీలో పనిచేసిన కులభూషణ్ సుధీర్ జాదవ్ కొన్నేళ్ల కిందట విధులకు రాజీనామా చేసి వెళ్లిపోయాడు. ఆపై అతను ఇరాన్లో ఉండగా పాకిస్తాన్ సైన్యం అతన్ని అరెస్ట్ చేసింది. అక్కడి నుంచి అన్నీ చకచకా జరిగిపోయాయి. విచారణ కూడా సీక్రెట్గా జరిపించేశారు. కనీసం భారత్ నుంచి వివరణ కూడా తీసుకోలేదు. ఇప్పుడు సడన్ గా కుల్దీప్ యాదవ్కు మరణశిక్ష విధిస్తూ అక్కడ ఫీల్డ్ జనరల్ కోర్టు మార్షల్ తన తీర్పు ప్రకటించింది. పాకిస్తాన్ ఆర్మీ యాక్ట్లో సెక్షన్ యాభై తొమ్మిది ప్రకారం దేశద్రోహం చేసినందుకు గాను కులభూషణ్కి మరణశిక్ష విధించింది కోర్టు.
కులభూషణ్ను భారత్కి చెందిన గూఢచారిగా అభియోగాలు మోపిన పాకిస్తాన్ అతను రా అధికారి అని గట్టిగా చెప్తోంది. అంతేకాదు, తాను రా అధికారినని, తాను పాకిస్తాన్ ఎందుకు వచ్చింది కూడా ఆయన తన నేరాంగీకార సమయంలో ఒప్పుకున్నారని చెప్పుకొచ్చింది. బలూచిస్తాన్, కరాచీలో గూఢచర్యం నిర్వహించడంతో పాటు పలు విద్రోహ చర్యలకు పాల్పడ్డాడని, ఇక్కడ శాంతి పునరుద్ధరణకు పాకిస్తాన్ చేసే చర్యలకు ప్రతిబంధం కలిగించినట్లు అంగీకరించారని కులభూషణ్ మీద అభియోగాలు మోపింది. కనీసం భారత్ నుంచి వివరణ కూడా కోరకుండానే field general court martial Pakistan చట్టం ప్రకారం విచారణ జరిపి మరణశిక్ష విధించారు. ఈ అంశాలన్నింటినీ అంతర్జాతీయ న్యాయస్థానం ముందు ఉంచింది భారత్. జాదవ్ కేసులో విచారణ సరిగా జరగలేదని, కనీసం న్యాయ సహాయం కూడా అందలేదని వాదిస్తోంది. భారత దౌత్య అధికారులు జాదవ్ను కలుసుకునేందుకు చేసిన ప్రయత్నాలను పాక్ అడ్డుకుంది. వియన్నా తీర్మానాన్ని పాక్ ఉల్లంఘించిందన్నది భారత్ వాదన. తీర్పుకు ముందే జాదవ్ను ఉరితీసే అవకాశాలున్నాయని కూడా భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ కేసులో ఇస్లామాబాద్ తన వాదన తాను వినిపించింది. దౌత్య సంబంధాలపై రెండు వేల ఎనిమిదిలో చేసుకున్న ద్వైపాక్షిక తీర్మానం వియన్నా తీర్మానం కంటే కీలకమైందంటోంది. అయితే అసలు ఈ తీర్మానాన్ని ఇప్పటివరకు ఐక్యరాజ్య సమితిలో రిజిస్టర్ కాలేదన్నది భారత్ వాదన. జాదవ్కు శిక్ష విధిస్తే అంతర్జాతీయ న్యాయస్థానాన్ని భారత్ ఆశ్రయిస్తుందని భావించిన పాక్ ముందుగానే తన పంతొమ్మిది వందల అరవై డిక్లరేషన్లో మార్పులు చేసింది. ఐసీజేలో విచారణ సమయంలో పాక్ అడ్డగోలుగా వాదించింది. కాసేపు జాదవ్ను గూఢచారి ఆరోపణలతో కాదు, ఉగ్రవాద నేరాలపై విచారణ చేశామని వాదించింది. జాదవ్పై విచారణకు సంబంధించి వీడియో టేప్ ప్రవేశపెట్టడానికి ప్రయత్నించింది. అయితే అసలు అందులో ఆడియో లేకపోవడంతో జడ్జి తప్పుపట్టారు. దాన్ని ప్రదర్శించడానికి నిరాకరించారు. అంతర్జాతీయ న్యాయస్థానం వేదికగా ఈ రెండు దేశాలు తలపట్టడం పద్దెనిమిదేళ్ల తర్వాత ఇదే మొదటిసారి. మన గగనతలంలోకి చొచ్చుకొచ్చిన పాక్ యుద్ధ విమానాన్ని కూల్చివేయడంపై అప్పట్లో కోర్టును ఆశ్రయించింది ఆ దేశం. అయితే పదహారు మంది జడ్జిల్లో పద్నాలుగు మంది భారత్కు అనుకూలంగా ఓటేయడంతో కేసు వీగిపోయింది. కులభూషణ్ క్షేమంగా ఉండాలంటూ దేశంలో అనేక చోట్ల పూజలు చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులతో పాటు పలు పార్టీల కార్యకర్తలు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
हट नहीं रहा है।